ఓం శుభంకర్యే నమః. ప్రస్తుతం మనము మహాలయ పక్షాల్లో ఉన్నాము. ఈ యొక్క మహాలయ పక్షాలలో గురు పుష్యమి యోగము చాలా మంచిది. అది మనకి ద్వాదశి 18వ తారీఖు, సెప్టెంబర్ 18వ తారీఖు గురువారము పుష్యమి నక్షత్రముతో కూడుకుని వచ్చింది. ఆ రోజున పితృదేవతలకి ఎవరైతే ఆరాధన చేస్తారో అట్టి వారి యొక్క పితృదేవతల అనుగ్రహాన్ని ఇక్కడ భూలోకంలో ఉన్నటువంటి వారు పొందటం తథ్యం. దీనిని ప్రధానంగా పెట్టుకుని శ్రీ శుభంకరీ సేవా సమితి ఆధ్వర్యంలో శుభంకరీ దేవస్థానం పీఠంలో, ప్రగతి నగర్లో ఉన్నటువంటి మన పీఠంలో గోశాల సన్నిధిలో సామూహిక నారాయణ బలి కార్యక్రమాన్ని మనము సంకల్పించాం. అందరికీ వారి వారి పితృదేవతల అనుగ్రహము తప్పనిసరిగా ఉండాలి. మేము చేయమండి, మాకు అక్కర్లేదు, మేము పిండ ప్రదానాలు పెట్టుకున్నాం, మేము ఎన్నో గైలో వదిలాము, ఎన్నో దాన ధర్మాలు చేశాము, వీటన్నిటినీ మించినటువంటి మహత్కరమైనటువంటి పుష్కర యోగం. పితృదేవతలు ఈ పుష్కర కాలములో, అంటే ఈ యొక్క పుష్కర మాసములో, మహాలయ పుష్కర మాసములో ఎవరు నా కుటుంబీకులు నా పేరు చెప్పి నీటిని వదిలిపెడతారు అని చూస్తారు. అందుకనే మేము ఒక కార్యక్రమాన్ని సంకల్పం చేశాం, సామూహిక నారాయణ బలి. ఇది చాలా విశేషం. గోశాలలో ఎందుకు చేస్తున్నాము అంటే, వైతరణి నదిని దాటించాలి అంటే మీరు ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా గోవు యొక్క అనుగ్రహం లేకపోతే మీ యొక్క పితృదేవతలు వైతరణి నదిలోనే ఉంటారు. ఆ నదిని దాటించేటువంటి ఏకైక వారధి గోమాత. అటువంటి గోమాతల యొక్క సన్నిధిలో పితృదేవతలని మనము స్మరణ చేస్తూ వారి కోసమై చేసేటువంటి ఈ యొక్క నారాయణ బలి మహాయజ్ఞం. మన గోత్రము, మన ఇంటి పేరుతో ప్రస్తుతము ఎవరైతే గనక మన ఇంటి పేరుతో ఉన్నటువంటి పెద్దలు ఉంటారు, ఇక్కడ బ్రతికి ఉన్నటువంటి పెద్దల పేరుని ఇచ్చి ఇంటి పేరుతో సహా పూర్తిగా పేరునివ్వాలి. గోత్రము, బలానా గోత్రీకులు, బలానా ఇంటి పేరు వారు, వారి యొక్క కుటుంబంలో తాత కానీ తండ్రి కానీ ఎవరు మరణించినా మేనమామలు ఉంటారు, బావమరుదులు ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు, సోదరుడు ఉంటాడు, కుమారుడు కూడా ఉంటారు. కొంతమందికి ఏమో కాలము ఎలా ఎవరెవరిని తీసుకువెళ్ళిందో తెలియదు. కాబట్టి ప్రస్తుతము ఎవరైతే ఆ ఇంట్లో పెద్ద తలకాయగా జీవితులై ఉంటారో వారి పేరు గోత్రాన్ని ఇస్తే ఆ యొక్క పేరు గోత్రముతో, ఇంటి పేరుతో గోత్రముతో ఈ యొక్క యజ్ఞాన్ని చేసి ఆ ఇంట్లో మరణించిన ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క వైతరణి నది నుంచి దాటించి గో యొక్క మార్గము ద్వారా విష్ణు పాదాలకి చేరుస్తుంది.
కాబట్టి ఈ గురు పుష్యమి యోగము రోజున మనము ఈ యజ్ఞములో ప్రతి ఒక్కరము పాల్గొవాలి. ఎలా అండి మనము ప్రత్యక్షంగా రావాలి అంటే మీరు వస్తే చాలా మంచిది. శ్రీ శుభంకరి దేవస్థానం, ఆపోజిట్ సిద్ధి బ్లాక్స్, ప్రగతి నగర్, హైదరాబాద్. మీరు గూగుల్లో కూడా శుభంకరి పీఠం కానీ దేవస్థానం అని కొట్టినా హైదరాబాద్ ప్రగతి నగర్లో ఉన్నటువంటి మన యొక్క పీఠం గూగుల్ లొకేషన్లో కూడా వస్తుంది. అక్కడికి ఉదయం మీరు గురువారం 8:30 గంటలకల్లా చేరుకోవాలి. ఇక్కడ 9ంటికి కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీరు వస్తే మీ చేత సంకల్పం చేయిస్తాం. మేము రాలేకపోతున్నామంటే మీ పేరుతో ఇక్కడ చేయటం జరుగుతుంది. ఆ యొక్క పిండ ప్రధానాలన్నిటినీ కూడా గోసన్నిధిలో పెట్టి నారాయణుడికి విశేషముగా హోమాన్ని చేస్తాం. ఈ హోమము ద్వారా ఈ యొక్క పిండ ప్రదానాలు తిల జలము ద్వారా మీ పితృదేవతలందరూ కూడా శాశ్వత విష్ణులోకాలలో నివాసితులై ఉంటారు. తద్వారా భూలోకములో ఉన్నటువంటి మీకు లాభం ఏమిటి అంటే వంశము వృద్ధి చెందుతుంది, అన్యోన్య దాంపత్యము ఉంటుంది. ముఖ్యంగా పుట్టేటువంటి కుమారులు కానీ పుత్రికలు కానీ ఆరోగ్యంగా పుడతారు. చాలామందికి ఆటిజం పిల్లలు పుట్టడానికి గల కారణము కూడా పితృశాపముగా జాతకం పరిగణలోకి తీసుకుంటుంది. అలాగే పితృశాపము వల్ల జీవితంలో వ్యాపారాలు పెట్టి నష్టపోతూ ఉంటారు, సెట్లు అవ్వలేకపోతారు. చాలామంది ఇంకా ఉద్యోగములు లేవండి, ఏం చేసినా కలిసి రావట్లేదు, బుర్ర పనిచేయట్లేదు, కొంతకాలము రియల్ ఎస్టేట్ అంటున్నాను, కొంతకాలం వ్యాపారం అంటున్నాను, కొంతకాలం ఉద్యోగం అంటున్నానని. అలాగే చాలామంది యువతీ యువకులు ప్రేమించి వివాహం చేసుకునే సమయంలో విడిపోతూ ఉంటారు. అటువంటి వారికి కూడా పితృదోష ఆపాదనలు ఉంటాయి. అలాగే పెళ్ళైనటువంటి దంపతులు కూడా పిల్లలు పుట్టాక విడిపోతూ ఉంటారు, పితృదోష శాపాలు ఉంటాయి. ఇవన్నీ కూడా సులభతరముగా మనము నివృత్తి చేసుకోవాలి. ఇవన్నీ మనం చేసుకుంటూ ఉంటే అప్పుడప్పుడు ఇటువంటి వైదిక ధార్మిక కార్యక్రమాలలో మనం పాల్గొంటూ ఉండాలి. ముఖ్యంగా ఈ భూమి మీదకి మనం వచ్చాము అంటే ఏదో ఒక పితృదేవతల అనుగ్రహం ద్వారా వచ్చి ఉంటాం. వారికి మనం కర్మని చెయ్యాలి. ఇక్కడ చాలామందికి అనుమానం కూడా ఉంటుంది, అయ్యా మా నాన్నగారికి మేము ఇద్దరము ఆడపిల్లలమే, మరి మాకు పురుష సంతానం లేదు, మా నాన్నగారికి మేం చేయవచ్చా అని. తప్పకుండా చేయవచ్చు, అది మీ ధర్మం. అల్లుడు గారు చెయ్యాలి, మనవడు చెయ్యాలి, వాళ్ళు కూడా చేయవచ్చు. మాకు పెళ్లి కాలేదండి, ఆడపిల్లలు ఎవరైతే గనక ఆడ సంతానమే ఇంట్లో ఉంది, తండ్రి ఏదో ఒక వీర్యకణం లేకుండా మనం పుట్టం కదా, మన యొక్క తండ్రి గారి యొక్క పరంపర మనకు ఉంటుంది, ఇంటి పేరు ఉంటుంది. ఇంటి పేరుతో ఎవరైతే బాబాయిలో, పెదనాన్నలో, చిన్నాన్నలో ఎవరైతే జీవులై ఉన్నారో వారి పేరు మీద మీరు చేయించండి. మీ గోత్రము, ఇంటి పేరు ప్రస్తుతము మన గోత్రములో ఉన్నటువంటి పురుషుల్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పేరుతో ఈ యొక్క పితృయజ్ఞంలో మీరు పాల్గొనటం ద్వారా మీ వంశము అభివృద్ధి చెందుతుంది. ఇది ఒక గొప్ప సదావకాశం. అందరికీ తెలియచేయండి, అందరూ పాల్గొనండి. గోమాత అనుగ్రహం ద్వారా మీ పితృదేవతలని శాశ్వతముగా విష్ణులోకానికి చేర్చండి. అది మీ బాధ్యత. అలా వారు చేరనంత కాలము ఇక్కడ మీరు కష్టపడక తప్పదు, గుర్తుపెట్టుకోండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.